అస్సలాము అలైకుం. ప్రియమైన స్నేహితులారా, మీ మతాన్ని తెలుసుకోండి ఛానెల్కు స్వాగతం. ఈరోజు నేను మీతో ఒక ఆశ్చర్యకరమైన అయితే గుణపాఠకరమైన కథను పంచుకోబోతున్నాను. ఈ కథ ఒక స్త్రీ మృతదేహంతో సంబంధించినది. 20 మంది కూడా మోయలేని ఒక మృతదేహం సమాధి వద్దకు చేరినప్పుడు అందరినీ భయపెట్టిన ఒక అరుపు. ఈ కథ విన్నప్పుడు మన జీవితంలో కొన్ని ముఖ్యమైన పాఠాలను గుర్తుచేసుకునే అవకాశం మనకు లభిస్తుంది. కాబట్టి శ్రద్ధగా వినండి. ఈ కథ మనకు ఏమి నేర్పిస్తుందో అర్థం చేసుకోండి. ఒక స్త్రీ తన భర్త మరణం తర్వాత ఒంటరిగా జీవించింది. ఆమెకు ఒకే ఒక కొడుకు ఉన్నాడు. అతను ఉద్యోగం కోసం విదేశాలకు వెళ్ళాడు. ఒకరోజు ఆ స్త్రీ అల్లాహ్ వద్దకు ప్రయాణమైంది, అంటే మరణించింది. వెంటనే ప్రజలు ఆమె కొడుకుకు సమాచారం అందించారు. కొడుకు ఫోన్లో చెప్పాడు, నా తల్లిని నేను తిరిగి వచ్చేవరకు సంస్కరించవద్దు. నేను ఆమెకు చివరిసారిగా వీడ్కోలు చెప్పాలనుకుంటున్నాను. అందువల్ల అంత్యక్రియలు మరుసటి రోజుకు వాయిదా వేశారు. మరుసటి రోజు ఒక స్త్రీ వచ్చి మృతదేహాన్ని కడగడానికి సిద్ధమైంది. ఇస్లామీయ ఆచారం ప్రకారం మృతదేహాన్ని కడిగి కఫన్ చెయ్యాలి కదా. కడిగిన తర్వాత ఆమె చెప్పింది, ఎవరైనా చివరిసారిగా ఆమెను చూడాలనుకుంటే నేను ఇక్కడ వేచి ఉంటాను. ప్రజలు సమాధానమిచ్చారు, ఆమెకు ఒక కొడుకు మాత్రమే ఉన్నాడు. అతను ఇప్పుడు ప్రయాణంలో ఉన్నాడు. కాబట్టి మృతదేహాన్ని కఫన్ చేసి మధ్యాహ్న నమాజ్కు సిద్ధం చేయండి. మృతదేహాన్ని మసీదుకు తీసుకెళ్లారు. మధ్యాహ్న నమాజ్ మరియు అంత్యక్రియ నమాజ్ సలాతుల్ జనాజా నిర్వహించారు. కాని కొడుకు ఇంకా రాలేదు. అంత్యక్రియ నమాజ్ తరువాత మృతదేహాన్ని శవపేటికలో ఉంచి అంత్యక్రియ వాహనంలో తీసుకెళ్లడానికి సిద్ధం చేసినప్పుడు కొడుకు చివరి నిమిషంలో వచ్చాడు. ఇప్పటివరకు అంతా సాధారణంగా కనిపించింది. వాహనం సమాధి స్థలానికి చేరింది. సమాధి సిద్ధంగా ఉంది. మృతదేహాన్ని వాహనం నుండి దించి సమాధిలోకి తీసుకెళ్లడానికి ఐదుగురు ప్రయత్నించారు. కాని శవపేటిక ఏమాత్రం కదలలేదు. ఏదో ఒకటి దాన్ని అడ్డుకుంటున్నట్లు అనిపించింది. ఐదుగురు ఆరుగురయ్యారు, ఆరుగురు ఏడుగురయ్యారు. ఆ తర్వాత 20 మంది వరకు ప్రయత్నించారు. అయినప్పటికీ శవపేటిక ఒక అంగుళం కూడా కదలలేదు. అందరూ షాకయ్యారు. ఏమిటి ఈ సంఘటన? ఇంటి నుండి మసీదుకు, మసీదు నుండి వాహనానికి మృతదేహాన్ని సులభంగా తీసుకెళ్లారు కదా. సమాధి స్థలానికి చేరినప్పుడు ఎందుకు ఇలా? అక్కడ ఉన్న ఒక షేక్ విషయం చూసి చెప్పాడు, వాహనంలో ఏదైనా అడ్డంకి ఉందేమో తనిఖీ చేయండి. ప్రజలు వాహనాన్ని తనిఖీ చేశారు. కాని ఏమీ కనుగొనలేదు. అందరూ ఆలోచించారు, ఇది ఏమిటి? ఈ అసాధారణ సంఘటన ఏమిటి? అప్పుడు కొడుకు ఏడుపు అందరి దృష్టిని ఆకర్షించింది. అతను బాధతో కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఏదో రహస్యం దాచిపెట్టినట్లు అనిపించింది. షేక్ ఖురాన్ ఆయత్లను పఠించడం ప్రారంభించాడు. అల్లాహ్ ఆశీర్వాదం కోరాడు. అద్భుతంగా మృతదేహం తేలికైంది. 20 మంది మోయలేని శవపేటిక ఇప్పుడు సులభంగా మోయగలిగారు. ప్రజలు దాన్ని సమాధిలోకి తీసుకెళ్లారు. కాని సమాధికి చేరుకునే ముందు షేక్ ఖురాన్ పఠనం ఆపాడు. అప్పుడు ఒక విపత్తు సంభవించింది. శవపేటిక అకస్మాత్తుగా ప్రజల చేతుల నుండి జారిపడిపోయింది. దాని బరువు కారణంగా నేలలో ఒక గుండి ఏర్పడింది. అందరూ భయపడ్డారు. ఆమె ఎముకలు విరిగాయా అని అడిగారు. అది చాలా బరువుగా ఉంది అని అందరూ అన్నారు. షేక్కు అర్థమైంది, ఈ మృతదేహంలో ఏదో సమస్య ఉంది. బహుశా ఆ స్త్రీ జీవితంలో ఏదో తప్పు చేసి ఉండవచ్చు. మళ్లీ ఖురాన్ పఠించడం ప్రారంభించాడు. కాని ఈసారి మృతదేహాన్ని మోయలేకపోయారు. వారు దాన్ని నేలపై రోల్ చేసి సమాధిలోకి చేర్చాల్సి వచ్చింది. సమాధిలో షేక్, కొడుకు, మరో ఇద్దరు ఉన్నారు. కొడుకు చెప్పాడు, నేను నా తల్లి ముఖాన్ని మరోసారి ముద్దు పెట్టాలనుకుంటున్నాను. షేక్ చెప్పాడు, మిగతా వాళ్ళు ఇక్కడ ఉన్నప్పుడు అది సరికాదు, వారు నీ మహరం కాదు. కాని కొడుకు బలవంతంగా చెప్పాడు, నేను చివరిసారిగా ఆమె ముఖం చూడాలనుకుంటున్నాను. ఇది నా ఏకైక కోరిక. అందువల్ల షేక్ మరియు మిగతా వాళ్లు సమాధి నుండి బయటకు వచ్చి కొడుకును ఒంటరిగా వదిలేశారు. ఒక నిమిషంలో ఒక భయంకరమైన అరుపు. కొడుకు భయాందోళనంతో వణుకుతూ అరుస్తున్నాడు. ప్రజలు పరుగెత్తుకుంటూ సమాధిలోకి దిగారు. అతని శరీరం వణుకుతోంది. భయం వల్ల మాట్లాడలేకపోయాడు. కేవలం ఏడుపు మాత్రమే. షేక్ అతన్ని బయటకు తీసుకొచ్చి అంత్యక్రియలను పూర్తిచేశాడు. తర్వాత షేక్ అడిగాడు, ఏమైంది? చెప్పు కొడుకు. కొడుకు ఒక విచిత్రమైన విషయం చెప్పాడు. నేను ఇక్కడ అందరి ముందు సాక్ష్యమిస్తున్నాను. ఈ స్త్రీ నా తల్లి కాదు. నేను ఆమె నుండి విడిపోతున్నాను. అందరూ షాక్ అయ్యారు. ఒక కొడుకు తల్లి అంత్యక్రియ రోజున ఆమెను తిరస్కరిస్తున్నాడు. ఏమైంది? అంత్యక్రియల తర్వాత షేక్ కొడుకును తన వాహనంలో ఎక్కించి ఒంటరిగా మాట్లాడాడు. కొడుకూ, నీవు ఏమి చూశావు? చెప్పు. కొడుకు చెప్పాడు, షేక్ గారూ, నేను సమాధిలో ఒంటరిగా ఉన్నాను. నా తల్లికి వీడ్కోలు చెప్పడానికి నేను కఫన్ తొలగించి ఆమె ముఖం చూశాను. నా తల్లి ముఖం తెల్లగా అందంగా ఉండేది. కాని నేను చూసింది నల్లగా కాలిపోయిన భయంకరమైన ముఖం.
ఎవరూ చూడాలనుకోని ఒక దృశ్యం. నేను షాక్ అయ్యాను. ఇది నా తల్లి ముఖమా అని నమ్మలేకపోయాను. షేక్ అడిగాడు, నీ తల్లి ఏమి చేసింది ఇలాంటి పరిస్థితి రావడానికి? కొడుకు చెప్పాడు, షేక్ గారు, నా తల్లి ఎప్పుడూ నమాజ్ చేయలేదు. ఆమె ఒక జ్యోతిష్యుడిని నమ్మేది. అతని మాటల ప్రకారం జీవితం నడిపించేది. అన్ని సమస్యలకు అతని వద్దకే వెళ్లేది. అతని సలహాలు, జోస్యాలు వాటిని ఆధారం చేసుకుని జీవించేది. షేక్ సమాధానమిచ్చాడు, కొడుకు, అది షిర్క్, అల్లాహ్తో భాగస్వామ్యం చేయడం. అల్లాహ్ కాపాడుగాక. జ్యోతిష్యులను లేదా సోదె చెప్పేవారిని నమ్మడం ఇస్లాంలో తీవ్రమైన పాపం. ముహమ్మద్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, ఎవరైనా ఒక జ్యోతిష్యుడి వద్దకు వెళ్ళి అతని మాటలను నమ్మితే అతను ముహమ్మద్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లంపై అవతరించిన దాన్ని తిరస్కరిస్తాడు. అంటే అతను ఇస్లాంను విడిచిపెట్టినవాడవుతాడు. అయినప్పటికీ నీవు ఆమె కొడుకువు. ముహమ్మద్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, ఒక మనిషి మరణించినప్పుడు మూడు విషయాలు తప్ప అతని కర్మలు ఆగిపోతాయి. నిరంతర దానం, ఉపయోగపడే జ్ఞానం, అతని కోసం ప్రార్థించే సత్సంతానం. కాబట్టి నీ తల్లి కోసం ప్రార్థించు, ఆమె కోసం హజ్ చేయి, దానమివ్వు. బహుశా అల్లాహ్ నీ ప్రార్థనల కారణంగా ఆమెకు క్షమాపణ ఇవ్వవచ్చు. ప్రియమైన స్నేహితులారా, ఈ కథ నుండి మనకు ఏమి అర్థమవుతుంది? మొదటిది, నమాజ్. అది ముస్లింను అముస్లింను వేరుచేస్తుంది. నమాజ్ను వదిలేయడం తీవ్రమైన నేరం. రెండవది, జ్యోతిష్యులను, సోదె చెప్పేవారిని లేదా మాంత్రికులను సంప్రదించకూడదు. వారి మాటలను నమ్మడం షిర్క్, ఇస్లాంను విడిచిపెట్టే మార్గం. మన జీవితాన్ని అల్లాహ్ మార్గదర్శనం ప్రకారం ఖురాన్ మరియు ముహమ్మద్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం సున్నత్ను అనుసరించి మాత్రమే నడపాలి. ఈ కథ మన జీవితం గురించి ఆలోచించమని మనలను ప్రేరేపిస్తుంది. మన చర్యలు, మన విశ్వాసం ఇవన్నీ మరణం తర్వాత మన పరిస్థితిని ప్రభావితం చేస్తాయి. కాబట్టి మన జీవితాన్ని సరైన మార్గంలోకి మళ్లించుకుందాం. నమాజ్ను తప్పనిసరిగా పాటించండి. అల్లాహను మాత్రమే ఆశ్రయించండి. ప్రియమైన స్నేహితులారా, ఈ వీడియోను ఇతరులకు చేర్చడానికి షేర్ చేయండి. బహుశా ఈ కథ విన్న ఒక వ్యక్తి తన జీవితాన్ని మార్చుకోవాలని నిర్ణయించవచ్చు. మీ మతాన్ని తెలుసుకోండి ఛానల్ నుండి ఇలాంటి గుణపాఠకరమైన కథలతో మళ్ళీ వస్తాము. వీడియోను లైక్ చేయడం మర్చిపోవద్దు. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ను నొక్కండి. అస్సలాము అలైకుం.